అందరికీ నమస్తే అండి. ఈ ముంబై హీరోయిన్ కాదంబరి జత్వానీ గారికి సంబంధించిన కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేవనెత్తిన వాదన సంచలనమైన వాదన, ఒక డేంజరస్ గేమ్, చాలా డేంజరస్ గేమ్. దెబ్బకి ప్రభుత్వం డిఫెన్స్లోకి వెళ్ళిపోయిన గేమ్ అది. మొత్తం అసలు వైసీపీ లేవనెత్తిన వాదన నిన్న మీరు సాక్షిలో చూసిన, ఈరోజు సాక్షి పత్రికలో వచ్చిన వార్తలు చూసిన వాళ్ళు అసలు కూటమి ప్రభుత్వాన్ని కంప్లీట్గా ఇరుకుని పెట్టేసినట్టే, డిఫెన్స్లో పెట్టేసినట్టే. అంటే మన రాష్ట్రం ఇప్పుడు ఏం కావాలి చెప్పండి? రాష్ట్రానికి అర్జెంటుగా రావాల్సినవి ఏంటి? పరిశ్రమలు కదా. పరిశ్రమలు రావాలి, పారిశ్రామికవేత్తలు రావాలి, పెట్టుబడులు పెట్టాలి. అది మన రాష్ట్రానికి అత్యవసరం, ఇమీడియట్గా రావాల్సింది అది. ఇమీడియట్ మీన్స్ ప్రతి నెల మన ప్రభుత్వ ప్రయత్నం కూడా ఆ వైపుగానే ఉంది. పారిశ్రామికవేత్తలతో ప్రతిరోజు భేటీలు అవుతున్నాయి. ఈ టైంలో నేను చెప్పేది చాలా సెన్సిటివ్ కంటెంట్ యాక్చువల్లీ. సో వినని వాళ్ళు వినండి. దీని మీద మారు దురుద్దేశాలు ఆపాదించకుండా మీ ఎవరి నిర్ణయం వాళ్ళు తీసుకోండి. ఇక్కడ నేను జరిగిన విషయాన్ని మాత్రమే నాణ్యానికి రెండు కోణాల్లోనూ చెప్తున్నా. సో నాకు లేని ఉద్దేశాలు నాకు ఆపాదించొద్దు, అది ఎందుకంటే సెన్సిటివ్ మ్యాటర్ ఇది. ఇక్కడ మనకు రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి. సో వాటి మీద వైసీపీ ప్రభుత్వం ఒక దెబ్బ కొట్టే ప్రచారం తీసుకొచ్చింది. అసలు ఈ కాదంబరి జత్వాని అనే అమ్మాయికి యాక్చువల్లీ కొంత బ్యాక్గ్రౌండ్ నేను ఫస్ట్ రోజు చెప్పినట్టు నాణ్యానికి రెండో కోణం కూడా ఉంది. ఆ అమ్మాయికి కొంత బ్యాక్గ్రౌండ్ ముంబై సర్కిల్స్లో, నేషనల్ మీడియా సర్కిల్స్లో కొంత బ్యాడ్ నేమ్ ఉంది. ఆమె ఈ సజ్జన్ జిందానీతో పాటు ఈ ఏషియన్ పెయింట్స్కి సంబంధించిన మలవదాన అంటే ఆయన పేరు, ఆయనకు సంబంధించిన ఒక వ్యవహారం, అలాగే వేరే కంపెనీ ఒక పారిశ్రామికవేత్తకు సంబంధించిన వ్యవహారం, ఆమెకు కొన్ని కాంట్రవర్సీ ఉన్నాయి. సో దాన్ని తెర మీదకి తీసుకొచ్చిన వైసీపీ సాక్షి మీడియా. సో ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ అమ్మాయి ద్వారా పారిశ్రామికవేత్తల మీద హనీ ట్రాప్కు వదులుతోంది. ఆంధ్రప్రదేశ్కు వచ్చే పారిశ్రామికవేత్తలు హనీ ట్రాప్కు గురవుతారు అనే విధంగా ఒక వాదన తీసుకొచ్చింది. చాలా డేంజరస్ గేమ్ అది. ఆ గేమ్ ఎంత డేంజరస్ అంటే దెబ్బకి నారా లోకేష్ గారు నిన్న సజ్జన్ జిందాల్ గారి పేరు వద్దనేశారు. యాక్చువల్లీ ఈ కేసు మొత్తం తిరిగింది సజ్జన్ జిందాల్ వల్లనే కదా. చెప్తా, మొత్తం డీటెయిల్గా చెప్తా చూడండి. నిన్న లోకేష్ గారు అంటే ప్రభుత్వం ఎంత డిఫెన్స్లో ఉందో చూడండి.
సార్, సజ్జన్ జిందాల్ వ్యవహారంలో ఐపీఎస్ అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యారన్నారు. వారిపైన కేసులు అరెస్ట్ అయ్యే అవకాశం.
దయచేసి పారిశ్రామికవేత్తల పేర్లు దీంట్లోకి లాగద్దండి.
మీ దగ్గర ఆధారాలు ఉంటే చెప్పండి తప్ప లేని పోలోల పైన ఆరోపణలు చేయొద్దు. ఆమె చాలా స్పష్టంగా వేరే పేర్లు చెప్పారు.
అంటే ఇక్కడ మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది, పారిశ్రామికవేత్తలను కాపాడుతాం, ప్రభుత్వం కాపాడడం బాధ్యత, పారిశ్రామికవేత్తలను కాపాడడం బాధ్యత. సో అందుకని పారిశ్రామికవేత్తల పేర్లు మీరు తీసుకురావద్దు అని లోకేష్ గారు మీడియా వాళ్ళకు చెప్తున్నారు. అది కరెక్టే. ఆమె ఒక ఐపీఎస్ అధికారుల మీద ఆరోపణలు చేశారు, ఒక ఇద్దరు ఐపీఎస్ అధికారుల మీద, దాని మీద చర్యలు తీసుకుంటాము. అలాగే ఒక నాయకుడు, వైసీపీ నాయకుడు ఎవరో అక్రమ ఫిర్యాదు చేశారు, అతని మీద చర్యలు తీసుకుంటాము. అంతే తప్ప పారిశ్రామికవేత్తకు దీనికి సంబంధం లేదు, ఏమైనా ఆధారం ఉంటే మాత్రమే చెప్పండి అని లోకేష్ గారు అన్నారు. జాగ్రత్తగా వినండి. కానీ ఈరోజు ఈనాడులో ఒక వార్త వచ్చింది, అత్యాచారం కేసులో ఆధారాలు ధ్వంసం. ఫిబ్రవరిలో సజ్జన్ జిందాల్కు వ్యతిరేకంగా ముంబై పోలీసులకు వాంగ్మూలం ఇచ్చేందుకు నటి కాదంబరి జత్వానీ సిద్ధం. 2 రోజుల ముందే ఆమెను అరెస్ట్ చేసిన విజయవాడ పోలీసులు. సెల్ ఫోన్లు, ఐప్యాడ్లు స్వాధీనం, వాటిలో కీలక ఆధారాలు ధ్వంసం. కాదంబరి ఆధారాలు ఇవ్వలేదని జిందాల్పై అత్యాచారం కేసు మూసేసిన ముంబై పోలీసులు. కదా, అంటే మీకు ఇక్కడ సజ్జన్ జిందాల్ మీద ఆమె ముంబై పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆమెను తీసుకొచ్చి ఇక్కడ అరెస్ట్ చేసి అక్రమంగా నిర్బంధించి ఆమె దగ్గర ఉన్న ఆధారాలు ధ్వంసం చేసేసరికి ఆమె వెళ్ళి ఇంకా కేసు ఆధారాలన్నీ ధ్వంసం చేసేసారు. సో దాంతో ఆ కేసు వాపస్ తీసుకుంది. మీకు ఒకటి చూపిస్తా, దీనిలో కొంచెం క్లారిటీ ఇవ్వడానికి ఒక కొన్ని క్లిప్పింగ్స్ చూపిస్తా చూడండి. మొత్తం ఈ వ్యవహారం వైసీపీ తీసుకొచ్చిన వికృత ప్రచారం కూడా మనం చూద్దాం ఒకసారి. Mumbai police case on Sajjan Jindal అని కొట్టండి గూగుల్లో. కొడితే ఇదిగోండి ఇవన్నీ వస్తాయి. మార్చి 17వ తేదీన taking action in the case Mumbai police booked Sajjan Jindal under section so and so so and so అని పెట్టారు. కానీ అందులో ఇది లేదు, ఏంటది ఆధారాలు ఇవ్వలేదు కాబట్టి కేసు కొట్టేశారనమాట. ఇదే రాశారు ఇక్కడ, Sajjan Jindal gets police clean chit in rape case 18 March 18 Mumbai police files closure report in rape against అని చెప్పి, అంటే అతని మీద రేప్ కేసు కొట్టేశారు. ఎప్పుడు? మార్చి 17. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తా, ఆ తర్వాత వైసీపీ వాళ్ళు లేవనెత్తిన ప్రచారం కూడా చెప్తా, జాగ్రత్తగా వినండి. డిసెంబర్ ఎన్నో తేదీ, డిసెంబర్ 17 అనుకుంటా, ఆమె ముంబై పోలీసులకు ఫిర్యాదు చేశారు సజ్జన్ జిందాల్ మీద.
సజ్జన్ జిందాల్ మీద ఫిర్యాదు చేశారు. డిసెంబర్ 29న సజ్జన్ జిందాల్ గారు వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఫిబ్రవరి 5న ఈ విద్యాసాగర్, కుక్కల విద్యాసాగర్ ఆ హీరోయిన్ మీద ఫిర్యాదు ఇచ్చాడు. దాంతో ఆమెను ఫిబ్రవరి 5న ఆమెను ఆమె తల్లిదండ్రుల్ని తీసుకొచ్చారు. మార్చి 16 వరకు ఆమెను ఇక్కడ ఉంచారు. మార్చి 16ను విడిచిపెట్టారు. మార్చి 17వ తేదీన ఆమె కేసు వాపసు తీసుకుంది. ఈలోగా ఈ మధ్యలో ఏం జరిగింది అంటే, ఇదిగో ఈనాడులో రాశారు కదా, ఆధారాల ధ్వంసము, టార్చర్ పెట్టడము, ఇదంతా చేశారు. ఇది జరిగిన వ్యవహారం. దీన్ని సాక్షి ఎలా మలుపు తిప్పిందో చూడండి. ఇప్పుడు అసలు విషయం, ఒక డేంజర్ గేమ్, ఒక డేంజర్ పొలిటికల్ గేమ్, ఒక వికృతమైన ప్రచారం. ఇదిగో పారిశ్రామికవేత్తలే టార్గెట్. మాయలేడి కాదంబరి జత్వానీని అడ్డు పెట్టుకొని సర్కారు కొత్త దందా. బాధితుల జాబితాలో పారిశ్రామికవేత్తలు, రాజకీయ నేతలు, బ్యూరోక్రాట్లు. పారిశ్రామికవేత్తలను బెదిరించేందుకు ప్రభుత్వ యత్నం. ఇది కథ. చూసారా ఆ కేసు ఏంటి? ఆమెను సజ్జన్ జిందాల్ అనే పారిశ్రామికవేత్త ఆమె మీద అఘాయిత్యం చేశాడు. ఆమె ముంబై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ కేసు నుంచి బయటపడడానికి సజ్జన్ జిందాల్ తనకున్న పలుకుబడి వాడి ఆమె మీద రకరకాల ప్లేసుల్లో కేసులు పెట్టారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో వేరే వాళ్ళ చేత కేసు పెట్టించారు. తద్వారా ఆ కేసు ఆధారంగా పోలీసులు ఆమెను తీసుకొచ్చి విచారించి ఆధారాలు ధ్వంసం చేసి కొంచెం వాళ్ళ లెవెల్లో ట్రీట్మెంట్ చేసేసరికి ఆమె భయపడిపోయి వెళ్ళి కేసు వాపసు తీసుకున్నారు. ఇందులో కొంతమంది ఐపీఎస్ అధికారులు ఉన్నారు, వైసీపీ నాయకులు ఉన్నారు అనేది జరిగిన విషయం. కానీ దాన్ని ఏ విధంగా, సో ఆమెకు మనం ముందే చెప్పుకున్నట్టు నాణ్యానికి రెండో వైపు ఆమెకు ఒక నెగిటివ్ హిస్టరీ కూడా ఉంది. ముంబై సర్కిల్స్లో ఒక బ్యాడ్ నేమ్ కూడా ఉంది ఆమె మీద. ఆమె రకరకాల పారిశ్రామికవేత్తలతో అడిగిన వ్యవహారాల మీద ఉంది. అది అడ్డం పెట్టుకొని సాక్షిలో ఈరోజు గట్టిగా రాశారు. సో ఎలా రాశారు? అసలు ప్రభుత్వమే పారిశ్రామికవేత్తలను బెదిరిస్తోంది అనేటట్టు రాశారు. ఇది వైసీపీ సోషల్ మీడియాలో నేషనల్ లెవెల్లో సర్క్యులేట్ చేస్తారు. దీన్ని జాగ్రత్తగా వినండి. వైసీపీ లేవనెత్తిన వికృతమైన గేమ్ ఈ విషయం నుంచి బయటపడడానికి ఎంత వికృతమైన క్రీడ చూడండి. అసలు పారిశ్రామికవేత్తలను బెదిరిస్తున్నారు ఏపీ ప్రభుత్వం వాళ్ళు ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని అనే ప్రచారం స్టార్ట్ చేశారు. జరిగిన వ్యవహారం అంతా పక్కన పెట్టేశారు. ఆ అమ్మాయిని ఇద్దరు ఐపీఎస్ అధికారులు తీసుకొచ్చి వేధించిన వ్యవహారం, లేదా ఒక వైసీపీ నేత అక్రమంగా కేసు పెట్టిన వ్యవహారం, అదంతా రాయలా దీనిలో. వీళ్ళు ఏం రాశారు? ఆ అమ్మాయి ద్వారా వీళ్ళు పారిశ్రామికవేత్తలను బెదిరిస్తున్నారు, అందుకే ఆ అమ్మాయిని టీడీపీ మీడియా ఎంకరేజ్ చేస్తోంది, అందుకే ఆమెతో లైవ్లు ఇస్తున్నారు అనేటట్టు రాసుకొచ్చారు. మొత్తం అదే రాసుకొచ్చారనమాట. ఆమెకు సంబంధించిన పాత వ్యవహారాలు కొన్ని ఉన్నాయి, అవన్నీ రాసుకొచ్చారు. సో మరి ప్రభుత్వం ఇరుకుని పడిపోద్దిగా, డిఫెన్స్లోకి వెళ్ళిపోద్దిగా. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో పారిశ్రామికవేత్తలు ఇదంతా ఆలోచించరు కదా. వాళ్ళకి వైసీపీ ఎటువంటి పార్టీ, వైసీపీ చేసే ప్రచారం ఎటువంటి ప్రచారం, ఎటువంటి గోబెల్స్ ప్రచారం లాంటిది వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు ఇందులో ఏ కోసైనా నేను నిజముందేమో, ఎందుకు మనం రిస్క్ తీసుకోవడం, మనం ఎందుకు హనీ ట్రాప్లో గురైపోవడం అనుకుంటారు. చూసారా? అంటే ఈమె ద్వారా హనీ ట్రాప్ చేస్తోంది ప్రభుత్వం, పారిశ్రామికవేత్తలను బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తోంది అనేది రాసుకొచ్చారు సాక్షిలో. దాంతో ప్రభుత్వం ఖచ్చితంగా ఇరుకుని పడిపోద్ది. కాదంబరి బాధితుల్లో Asian Paints promoter Madhav Dani, Sajjan Jindal ఇలాంటి వారికి అండగా నిలవాల్సింది పోయి దోషులుగా చూస్తున్న వైనం. యాక్చువల్లీ నారా లోకేష్ గారు నిన్న ఏం చెప్పారు? పారిశ్రామికవేత్తలకు సంబంధం లేదు, పారిశ్రామికవేత్తలను దీనిలోకి తీసుకురావద్దు, కేవలం ఆ ఐపీఎస్ అధికారులు అండ్ వైసీపీ నాయకుడనే ప్రభుత్వం తరపున నారా లోకేష్ గారు చెప్పారు. కానీ వీళ్ళు ఏం రాశారు? పారిశ్రామికవేత్తలనే ప్రభుత్వం టార్గెట్ చేస్తోంది, వాళ్ళను ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకుని వాళ్ళను బెదిరిస్తోంది అని రాసుకొచ్చారు. ఆ అమ్మాయి హిస్టరీ అంతా రాసుకొచ్చారు. సో చాలా డేంజర్ గేమ్ అనమాట ఇది. దీన్ని నేషనల్ లెవెల్లో ప్రచారం చేస్తారు. మా దగ్గర ఏదో ఒక చోట అఘాయిత్యం జరిగితేనే దాన్ని పట్టుకొని గూగుల్కి, యూట్యూబ్ వాళ్ళకి, గూగుల్ వాళ్ళకి కోట్ చేస్తూ కోట్ చేసి మరీ ప్రచారం చేసిన పార్టీ వైసీపీ. మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టొద్దు, మా రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు అని చెప్పి వైసీపీ ప్రచారం చేసింది గత నెల కదా. మరి దీన్ని అడ్డం పెట్టుకుని అలాగే ప్రచారం చేస్తారు. ఇదిగో మా రాష్ట్రానికి మీరు వస్తే మీరు హనీ ట్రాప్కి గురవుతారు, మా రాష్ట్రంలో ఒక అమ్మాయి ద్వారా మీకు వల వేస్తారు అని ప్రచారం చేస్తారు. ఆ వికృత ప్రచారానికి హద్దులు ఏమున్నాయి, అదుపులు ఏమున్నాయి? హద్దు అదుపు ఉండదు వికృత ప్రచారానికి. అదొక వికృత ప్రచారం, అదొక డేంజరస్ పొలిటికల్ గేమ్. ఆ గేమ్తో ప్రభుత్వం డిఫెన్స్లో పడిపోద్ది ఖచ్చితంగా. ఇందులో పెద్దవాళ్ళ జోలికి వెళ్ళరు. నేను నిన్న కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, పెద్ద పెద్ద వాళ్ళ జోలికి వెళ్ళరు. కేవలం పొలిటికల్ టార్గెట్సే ఉంటాయి. వాళ్ళకైనా వీళ్ళకైనా ఉండేది పొలిటికల్ టార్గెట్సే. అసలు విషయాన్ని మరుగున పెట్టేస్తారు. ఆ సజ్జన్ జిందాల్ అనే వ్యక్తి జోలికైతే వెళ్ళరన్నమాట. అర్థమైందిగా కాన్సెప్ట్? Thank you.